నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. కుటుంబాన్ని పోషించే జీవిత భాగస్వామి అనుకోని ఘటనల ద్వారా దూరమైతే ఆ ఇంటి ఇల్లాలు పడే బాధ వర్ణనాతీతం. ఏం చేయాలో తెలియక, దిక్కుతోచక ఆమె పడే ఆవేదన మాటల్లో చెప్పలేం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరిపై ఆధారపడాలో అర్థం కాక ఎంతో మంది మహిళలు లోలోన కుమిలిపోతున్నారు. అలాంటి వారి ఆవేదన చూసి చలించిపోయారు Uma Karthik. RJ inspiration hands అనే ఎన్జిఓ ద్వారా ఒంటరి మహిళలకు అండగా నిలబడుతున్నారు. ప్రస్తుతం మన స్టూడియోలో ఉమా కార్తీక్ గారు ఉన్నారు. ఒంటరి మహిళల కోసం ఆమె ఏం చేస్తున్నారో, ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారో వారి మాటల్లోనే విందాం. నమస్తే ఉమా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Yeah, I'm fine అండి.
సో మీ గురించి చాలా తెలుసుకోవాలని ఉంది. అంతకన్నా ముందు మీ గురించి చెప్పండి.
ఓకే.
ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఏం చదువుకున్నారు, అసలు ఈ కార్యక్రమాలకి బీజం అనేది ఎక్కడ పడింది?
ఓకే. నా పూర్తి పేరు యాక్చువల్లీ బిఫోర్ మ్యారేజ్ శ్వేత అండి. సో ఆఫ్టర్ మ్యారేజ్ ఉమా కార్తిక్గా చేంజ్ అయింది పేరు.
ఓకే.
అంటే మా హస్బెండ్ తమిలియన్స్, సో అందుకని ఉమా కార్తిక్ అని.
ఓకే.
సో నేను తెలంగాణ అండి, ఇక్కడే మన హైదరాబాద్లోనే పుట్టాను. అండ్ మా మమ్మీ డాడీకి మేము 4 members, 2 elder sisters, 1 younger brother ఉన్నారు. తను డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో నేను థర్డ్. సో ఇద్దరు సిస్టర్స్ వచ్చేసి హౌస్ వైఫ్ వాళ్ళు. సో నేను ఒక్కదాన్ని బిఫోర్ మ్యారేజ్ నుంచి నేను జాబ్ చేసేదాన్ని. అంటే నా ఏజ్ 17 ఉన్నప్పటి నుంచి నేను చదువుకుంటూ వర్క్ చేయడం స్టార్ట్ చేశాను.
ఓకే.
సో అప్పుడు చాలామంది నాకు వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడము, అలాగే హెల్ప్ అడగడము, అవి అప్పుడు నేను అంత సీరియస్గా తీసుకోలేదు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ నాకున్న సిచ్యువేషన్స్ అంటే అన్నీ కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి నేను ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే. అంటే ఎలాంటి సంఘటనలు?
బిఫోర్ మ్యారేజ్ నేను 8 years job చేశాను.
ఓకే.
సో జాబ్ చేసినప్పుడు మనకి అప్పుడు అంత బాధ్యతలు ఏమీ ఉండవు. సో బిఫోర్ మ్యారేజ్ మనమంతా గారాబంగా పెరుగుతాము అమ్మగారి ఇంట్లో, అదంతా అది వేరే. సో ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో అప్పటి నుంచి ఒక అమ్మాయి లైఫ్ టోటలీ చేంజ్ అయిపోతుంది. సో ఆ తర్వాత మ్యారేజ్ అయ్యాక నాకు ఒక 5th month Babu and 7th month పాప కొంచెం మిస్ అయ్యారు.
ఓకే.
సో నాకు బేసికలీ చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. తెలియదు అది ఎందుకో మరి, నాకు పిల్లలు అందరికీ ఇష్టము, బట్ నాకు మరీ ఎక్కువ ఇష్టం. అందులో నాకు ఇద్దరు బేబీస్ అలా మిస్ అవ్వడము అవంతా నాకు కొన్ని షాకింగ్ అలా అంతా జరగడం జరిగింది. ఒక 3-4 years నేను చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను ఆఫ్టర్ మ్యారేజ్. తర్వాత నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ వచ్చేసి తను వాళ్ళ హస్బెండ్ చనిపోయారు.
ఓకే.
చనిపోయినప్పుడు తను అంటే ఒంటరిగా తను 11 డేస్ చేస్తారు కదండి. ఆ 11 డేస్ అప్పుడు తనకి ముసుగు వేసేసి ఒక దగ్గర కూర్చోబెట్టారు.
అవును అవును. ఓకే.
సో కూర్చోబెట్టినప్పుడు తనకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. సో ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు తనని. అంటే ఫేస్ చూపించొద్దు అన్నారు. హస్బెండ్ చనిపోయాక తన ఫేస్ ఎవరికి చూపించొద్దు అన్నారు.
ఓకే.
సో అక్కడే కూర్చొని నేను మా ఫ్రెండ్తో నేను మాట్లాడలేకపోయాను. అంటే కొంచెం ఫేస్ కొంచెం భయపెట్టించారు. అంటే తన దగ్గరికి ఎవరు వెళ్ళొద్దు, ఫేస్ చూడకూడదు అవన్నీ అని చెప్తారు కదా పెద్దవాళ్ళు.
వెళ్ళకూడదు. అవును.
సో అప్పుడు అది కొంచెం నాకు బాగా డిస్టర్బ్ అయింది ఒక 1 వీక్ 10 డేస్. అంటే తను ఇంకోటి ఏంటంటే ముసుగు వేసుకొని ఆ చిన్నపిల్లలు అక్కడిక్కడ వెళ్తున్నారు, అసలు వాళ్ళని మేనేజ్ చేయలేక హస్బెండ్ చనిపోయాడు, అది తను ఆ బాధలో చూడడము, ఎవ్వరు ఆ టైంలో తనకి సపోర్ట్ చేయలేదు.
ఆ బాధలు. అవును.
ఎందుకో అసలు నాకు నేను వెళ్ళి చూద్దాము అంటే మనల్ని దగ్గరికి రానివ్వట్లేదు.
రానివ్వరు.
అది నేను మా హస్బెండ్ కూడా ఇంటికి వెళ్ళి చెప్పాను, 10 డేస్ నాకు అది వెళ్ళట్లేదు చాలా. అంటే ఒక హస్బెండ్ చనిపోతే పిల్లలు ఉంటే ఇంత ఒంటరిగా ఫీల్ అవుతారా అనిపించింది. అప్పటి వరకే నేను కొన్ని కొన్ని చిన్న చిన్న సోషల్ సర్వీస్ చేసుకుంటూ వచ్చేదాన్ని. ఆ రోజు నేను కొంచెం డెసిషన్ స్ట్రాంగ్గా తీసుకున్నాను. ఇలాంటి పిల్లలకి చదివిస్తే బాగుంటుంది, అంటే నా సపోర్టు ఇస్తే బాగుంటుంది వీళ్ళకి అని ఆ టైంలో డెసిషన్ తీసుకున్నాను నేను.
ఓకే.
సో నేను ఫస్ట్ ఆ అమ్మాయిని అడిగాను యాక్చువల్లీ, నేను హెల్ప్ చేస్తాను మీకు అని చెప్తే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల తనని ఒక విలేజ్కి షిఫ్ట్ చేశారు.
ఓకే.
సో తను నా హెల్ప్ తీసుకోలేదు. ఇప్పుడు తను ఎక్కడుందో కూడా తెలియదు.
Okay. ఓకే.
అప్పటికి వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ చాలా ఉన్నాయి.
ఓకే.
సో ఇంకా నేను చదివించలేకపోయాను. బట్ ఆఫ్టర్ ఇంకా డెసిషన్ తీసుకున్నాను కాబట్టి ఇంటి దగ్గరలో మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లల్ని నేను ఒక ఇద్దరు స్టూడెంట్స్ని నేను చదివించాను.
Okay.
అలా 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 కాంటాక్ట్ అనేది పెరిగిపోయింది.
ఓకే.
సో నేను కూడా కాదనలేకపోయాను. అంటే ఒక్కొక్కరు ఇంటికి వచ్చి వాళ్ళ సిచ్యువేషన్స్ నాకు చెప్తున్నారు. చెప్పినప్పుడు నేను ఇంకా వెనకడుగు వేయలేకపోయాను. సరే ఓకే, ఇంకొక స్టూడెంటే కదా, ఇంకో స్టూడెంటే కదా అని అలా నేను
Okay. మీరు ఓన్గా చదివించడం అన్నీ చేశారు.
బిఫోర్ నేను ఇద్దరు స్టూడెంట్స్కి ఓన్గా చదివించాను. తర్వాత ముగ్గురు, తర్వాత తెలియకుండా నాకే స్టూడెంట్స్ పెరిగిపోయారు. తెలియకుండా నా సేవింగ్స్ అమౌంట్ అనేది వాళ్ళకి సమ్ కొంచెం అమౌంట్ అనేది అలా వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. అంటే ఒంటరి మహిళలకి ఏ విధంగా, అంటే ఎన్ని రకాలుగా ఏ విధంగా హెల్ప్ చేస్తూ ఉంటారు మీరు?
ప్రెజెంట్ అయితే వాళ్ళ పిల్లలకి చదివిపిస్తున్నానండి ప్రెజెంట్. సో అది కూడా ఎలా అంటే నేను వాళ్ళకి క్యాష్ ఇవ్వను, డైరెక్ట్ స్కూల్కి నేను చెక్ ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం క్యాష్ ఇచ్చామనుకోండి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారు.
అవును.
సో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీ సపోర్ట్ ఎవ్వరూ లేరు. సో అలాంటి టైంలో మనం క్యాష్ ఇచ్చామనుకోండి వేరే దానికి యూస్ చేసుకుంటారు. అందుకని నేను డైరెక్ట్ స్కూల్కి చెక్ ఇస్తాను, ఒక ఈవెంట్ పెట్టి అక్కడ చెక్ ఇచ్చేస్తాను.
ఓకే. ఓకే.
సో ఇది అంటే ఈ డెసిషన్ తీసుకోవడం కూడా ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళి వాళ్ళని వెరిఫికేషన్ చేస్తాను. ఆ వెరిఫికేషన్ చేశాక నాకు ఇంకా చాలా విషయాలు తెలిసాయి.
ఓకే.
అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఒక భర్త చనిపోయాక లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆ పిల్లలు చదువు విషయంలో ఎందుకు వెనకబడిపోతున్నారు, ఇవన్నీ కూడా నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళి వెరిఫై చేశాకనే తెలిసింది.
ఓకే. సో అంటే ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు మీ ఓన్ అమౌంట్తో స్టార్ట్ చేశారు.
అవును.
సో ఇప్పుడు ఎవరి సహాయమైనా అందుతుందా మీకు?
నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఫ్రెండ్స్కి, నేబర్స్కి అలా చెప్తూ ఉండేదాన్ని. అంటే ఇంటికి వచ్చినప్పుడు అడుగుతారు కదండి ఎవరు వాళ్ళు అనేసి.
అవును అవును.
సో అడిగినప్పుడు లేదు ఇలా సిచ్యువేషన్ ఇలా ఉంది అంటే, సరే మేము కూడా ఏదైనా కాంట్రిబ్యూట్ చేస్తాము, సమ్ Amount monthly ఒక 2000 మేము కూడా ఇస్తాము అని చెప్పేసి నాకు నేబర్స్ కావచ్చు, అలాగే ఫ్రెండ్స్ కావచ్చు, ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు.
Okay. Super.
బయట ఫండ్స్ అయితే ఇప్పటివరకు నాకు రాలేదండి.
Okay. So RJ inspiration hands అనే ఎన్జిఓని మీరు స్టార్ట్ చేశారు కదా, ఇది ఎలా స్టార్ట్ చేశారు, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇది 4 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఒక సింగిల్ పేరెంట్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ చనిపోయారని, అది 4 ఇయర్స్ అవుతుంది. సో అప్పటి నుంచి నేను 1 ఇయర్ వాళ్ళ గురించి స్టడీ చేశాను. 2 ఇయర్స్ బ్యాక్ అంటే 2023. సో ఆ టైంలో నేను ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్గా స్టార్ట్ చేశాను.
ఓకే.
సో కరెంట్ అకౌంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, 12E 80G form, auditing, ఇవన్నీ అప్పటి నుంచి నాకు ఈ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్గా ఉంది.
ఓకే. సో ఆర్జే ఇన్స్పిరేషన్ అనే పేరు ఎందుకు పెట్టారు మీరు? దీనికి ఏమైనా మీనింగ్ ఉందా?
సో ఆర్జే అన్నది నాకు మా పిల్లల పేరు అన్నది అప్పటికి నేను రక్షిత్ మా బాబు పేరు అండ్ జస్విక మా పాప పేరు.
ఓకే.
సో ఆర్జే అన్నది నేను ఇక్కడ యాడ్ చేయాల్సి వచ్చింది నాకు. అంటే ఇన్స్పిరేషన్ అన్నది నాకు చాలా బాగా నచ్చింది. ఆ వర్డ్ నాకు ఇంకా వేరే నేమ్ రీప్లేస్ చేద్దామన్న థాట్ నాకు రాలేదు. సో ఆర్జే ఇక్కడ యాడ్ చేసి ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ ఇది పెట్టొచ్చు అని చెప్పి మా సిఏ గారు గైడ్ చేయడం జరిగింది. ఆ నేమ్తో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను.
ఓకే.
అది.
సో అంటే ఒక ఎన్జిఓని నడిపించడం అనేది చిన్న విషయం అయితే కాదు, చాలా బాధ్యతలు ఉంటాయి, చాలా రకాల కష్టంతో కూడుకున్న పని.
అవునండి. అవునండి.
అయితే మీకెవరు సపోర్ట్గా ఉన్నారు ఎక్కువగా?
యాహ్! చెప్పాను కదండీ. ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మా కజిన్స్ కావచ్చు, మా ఫ్రెండ్స్ వాళ్ళు లేకుంటే ఈరోజు నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. అసలు నేను ఒక ఎన్‌జీఓ రన్ చేస్తాను, ఇంత పెద్ద బాధ్యత నేను తీసుకుంటానని కూడా నేను అనుకోలేదు. అంతా దేవుడిచ్చిన దయ అనుకుంటాను. Because ఇంత చిన్న ఏజ్‌లో ఒక ఎన్‌జీఓ రన్ చేయడం అన్నది అది మామూలు విషయం కాదు. నేను కూడా ఇందులో చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాను. బట్ స్టిల్ మన వల్ల కొన్ని ఫ్యామిలీస్ సెట్ అవుతాయి అని ఒక ఉద్దేశంతో, ఒక ఆశతో నేను కూడా చాలా ఓపిక పట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కొంతమంది వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఆ స్టూడెంట్స్‌కి మేము పే చేస్తాము అని అలా చెప్పారనమాట. ఒక గర్ల్ స్టూడెంట్ ఉందనుకోండి, గర్ల్ స్టూడెంట్‌కి మేము పే చేస్తాము అని. సో అలా కొంతమంది ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు.
సూపర్.
అమ్మాయికి మేము చదివిస్తాము, తను ఎంత చదువుకుంటే మేము అక్కడి వరకే, తను డాక్టర్ అయినా ఇంజనీరింగ్ అయినా మేము చదివిస్తాము అని చెప్పేసి కొంతమంది ఉన్నారు నా దగ్గర.
ఓకే. ఓకే.
అదే.
సో అయితే ఒంటరి మహిళల పిల్లలకి మీరు మంచి విద్యను అనేది అందిస్తున్నారు. అయితే వాళ్ళకి స్వయం ఉపాధి ఏమైనా కల్పిస్తున్నారా?
అవునండి.
అవునండి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒంటరి మహిళలు నన్ను డబ్బు పరంగా అవన్నీ ఏం ఆశించట్లేదు. వాళ్ళు అడిగేది ఒకటే, ఒక ఉపాధి కలిగించండి అని. ఎందుకంటే మీరు ఎన్ని డేస్ మాకు కూడా హెల్ప్ చేస్తారు మేడం, మాకు కూడా ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మేము కూడా మా పిల్లల్ని ముందుకు తీసుకెళ్తాము అని ఇప్పటివరకు నేను కొన్ని వందల వెరిఫికేషన్స్ చేశాను.
అవును.
సో చాలామంది ఒక 90% సింగిల్ పేరెంట్స్ నన్ను జాబ్సే అడుగుతున్నారు. సో ఒక సిస్టర్గా, ఒక తల్లిలాగా నన్ను వాళ్ళు అలా అనుకొని వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ కూడా నాతో షేర్ చేసుకుంటారు. ఒక ఉపాధి కలిగించండి మేడం, మేము ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఒక రుణపడి ఉంటాము, పిల్లల్ని ముందుకు తీసుకెళ్తాము, మేము వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు అండ్ ఏదైనా వాళ్ళు ఇప్పుడు పిల్లలు అన్నప్పుడు ఏదైనా అడుగుతుంటారు ఇంట్లో, ఎక్స్పెండిచర్స్ అవి చాలా ఉంటాయి.
అవును.
సో అవి వాళ్ళకి మేము కొనిచ్చలేకపోతున్నాము, మా శాలరీలో సరిపోవట్లేదు అని జాబ్స్ పరంగా అడుగుతున్నారు.
అవును.
సో ఆ విషయంలో నాకు ఫ్యూచర్ ప్లాన్స్ చాలానే ఉన్నాయి.
ఓకే.
ప్రెజెంట్ అయితే నేను చదువు విషయంలోనే హెల్ప్ చేస్తున్నాను వాళ్ళకి.
ఓకే.
అదే.
సహాయం కావాలనుకున్న వాళ్ళు మీ దగ్గరికి ఎట్లా వస్తారు? అంటే ఇలా మీరు హెల్ప్ చేస్తున్నారని అందరికీ తెలిసి ఉండాలి కదా, ఎలా వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
అవును. సో స్కూల్స్లో ఆల్రెడీ నా నెంబర్ స్ప్రెడ్ అయిపోయింది.
Okay.
So school principal groups ఉంటాయి కదండి, ఆల్రెడీ నా నెంబర్స్ అందులో పోస్ట్ చేశారు. అండ్ చాలామంది ఇంటికి వస్తుంటారు, వాళ్ళు ఒకరొకరితో చెప్తారు అలా. ప్లస్ ఇప్పుడు ఈ మధ్య ఇంటర్వ్యూస్ అవుతున్నాయి యూట్యూబ్ ఛానల్స్, అండ్ నాకు కూడా RJ inspiration hands YouTube channel ఉంది. సో అలా మౌత్ టు మౌత్ చాలామంది ఇప్పుడు ఒంటరి మహిళలు అంటే ఉమా కార్తిక్ గారే అంటే I mean నేనే గుర్తొస్తున్నాను ప్రతి ఒక్కరికి.
ఓకే.
సో అందరు కూడా ఎవరైనా సింగిల్ పేరెంట్ ఉంటే నాకు కాల్ చేసి చెప్తున్నారు.
ఓకే.
ఒక్క స్కూల్లో ఒక దాదాపు 10 to 15 single parents ఉంటారు. బట్ నేను అందరికీ చెయ్యను, వాళ్ళకి నేను ఇంటికి వెళ్ళి వెరిఫికేషన్ చేశాక ఎవరు జెన్యూన్ అనిపిస్తే నేను ఆ స్టూడెంట్ని మాత్రమే నేను ముందుకు తీసుకెళ్తాను.
ఓకే. సో మరి ఇప్పటివరకు మీ నుంచి ఎంతమంది సహాయం పొందారు? అంటే ఎన్జిఓ నుంచి ఇప్పటివరకు ఎంతమందికి మీరు సహాయం చేసి ఉంటారు?
కొన్ని వందల స్టూడెంట్స్ ఉన్నారండి.
ఓకే.
యా, చాలామంది ఉన్నారు.
సో అంటే వాళ్ళు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును.
కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఎట్లాంటి కాంప్లిమెంట్స్ వస్తాయి? అంటే ఇంత హ్యాపీగా ఉన్నాము, Thanks ఇట్లా చెప్తూ ఉంటారు కదా, మీకు బాగా గుర్తుండిపోయినవి ఏవైనా ఉన్నాయా?
అవును. అవునండి. నేను ఈవెంట్ చేస్తున్నప్పుడు పిల్లలు వెళ్ళే టైంకి అందరూ నా దగ్గర వచ్చేసి వాళ్ళు అభిమానం చూపిస్తారు. ఒక ఫోటో దిగొచ్చా అనేసి, షేక్ హ్యాండ్ ఇస్తారు, తిన్నారా మేడం, వాటర్ తాగుతారా, అవన్నీ అడుగుతుంటారు పిల్లలు నన్ను. అంటే ఈవెంట్ కూడా నేను ఎలా చేస్తానంటే రవీంద్ర భారతిలో, పబ్లిక్ గార్డెన్స్లో, ప్లస్ మాది ఎక్కడైనా ప్లేస్ నేను ఒక ఈవెంట్ కండక్ట్ చేసి అందరు సింగిల్ పేరెంట్స్ని, స్టూడెంట్స్ని ఇన్వైట్ చేసి అండ్ స్కూల్ ప్రిన్సిపల్ని కూడా ఇన్వైట్ చేస్తాను అక్కడే.
Okay. Okay.
So direct check ఇస్తాను, ఎవరైనా గెస్ట్గా పిలిచేసి డైరెక్ట్ చెక్ ఇస్తాను. సో ఆ టైంలో పిల్లలు చాలా నాకు కనెక్ట్ అయిపోతారు.
Okay. ఓకే.
<chuckles> yeah.
So ఇప్పుడు మీరు వాళ్ళకి సహాయం చేయాలంటే ఎలా? అంటే ఎవరైనా మీకు దాతలు సహాయం చేస్తున్నారా?
సో ఇప్పటిదాకా బయట నాకు ఎవ్వరు కూడా నాకు సహాయం చేయలేదు. అండ్ రాధే రాధే గ్రూప్ వచ్చేసి నాకు ఎనీ టైమ్ మీరు ఎన్ని ఈవెంట్స్ చేసినా కానీ కూడా నేను అంటే వాళ్ళు ఒక మెడికల్ క్యాంప్ అన్నది కండక్ట్ చేస్తా అని చెప్పారు.
ఓకే.
సో ఇప్పటిదాకా నేను ఒక 7-8 ప్రోగ్రామ్స్ చేశాను. ఆ 7-8 ప్రోగ్రామ్స్కి వాళ్ళు నాకు 3 to 4 medical camp ఫ్రీగా చేశారు. అండ్ ఫుడ్ కూడా వాళ్ళు ఆ విధంగా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
అండ్ అలాగే 1 రూపీ హాస్పిటల్, మీకు ఐడియా ఉందో లేదో, 1 రూపీ హాస్పిటల్ సుచరిత మ్యామ్, తను కూడా మెడికల్ క్యాంప్ ఆ విధంగా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే. సూపర్. సో అందరూ కూడా మీకు హెల్ప్ చేస్తున్నారు, మీరు అందరికీ హెల్ప్ చేస్తున్నారు.
అంతే అండి.
సూపర్. ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో అంటే పిల్లల కన్నా కూడా వాళ్ళ బాధ ఇంకా వర్ణనాతీతం అని చెప్పుకోవాలి. సో ఇట్లా హెల్ప్ వాళ్ళు పొందినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లా షేర్ చేసుకుంటూ ఉంటారు, మీకు ఏ విధంగా థ్యాంక్ఫుల్గా ఉంటారు?
వాళ్ళ స్టోరీ చెప్తే నాకు ఏడుపు వచ్చేస్తుందండి. ఎందుకంటే అలాంటి పొజిషన్ ఏ అమ్మాయికి రాకూడదు. ఒక అమ్మాయి లైఫ్లో తండ్రి లేకుంటే ఒక భర్త అయినా జీవితాంతం ఉండాలి. ఆ తోడు లేనిది ఒక అమ్మాయి ఒంటరిగా ముందుకు వెళ్ళలేదు.
సో అంటే ఇంకా ఫ్యూచర్లో అంటే ఇప్పుడు మీరు చాలామందికి సహాయం చేస్తున్నారు, చాలామంది సిచ్యువేషన్స్ చూస్తూ ఉన్నారు కాబట్టి ఇంకా ఏ విధంగా హెల్ప్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
వాళ్ళకి ఒక ఉపాధి కలిగించాలండి. ఎందుకంటే ఒక అమ్మాయి తండ్రి దగ్గర ఉన్నంతసేపు ఓకే బాగానే ఉంటుంది, ఆ బాధ్యత తండ్రి తీసుకుంటాడు. వన్స్ మ్యారేజ్ అయ్యాక భర్త తీసుకోవాలి. సో ఆ భర్త లేకుంటే మరి తను ఎలా ముందుకు వెళ్తుంది, పిల్లల్ని ఎలా ముందుకు తీసుకెళ్తుంది? నా దగ్గర ఉన్న సింగిల్ పేరెంట్ ఒంటరి మహిళ అంటేనే బయట సమాజంకి ఒక వాల్యూ లేదు. అంటే హస్బెండ్ ఉన్నంత వరకే అమ్మాయికి వాల్యూ.
అవును. వాల్యూ.
వన్స్ హస్బెండ్ చనిపోతే మాత్రము అమ్మాయికి అసలు వాల్యూ లేదు.
అవును.
ఒక ఫంక్షన్కి పిలవరు, ఒక్క దేనికి పిలవరు, ఇంకా అమ్మాయిని అంతే బయట బయట పెట్టేస్తారు.
అవును. అవును.
సో పిలవకపోయినా ఓకే, కానీ అవమానించొద్దు.
అవును.
ఈరోజు అందరి పరిస్థితి ఎలా ఉంటుందో, ఈరోజు తనకు వచ్చింది పరిస్థితి, రేపు నీకు రాదు అని ఏంటి గ్యారంటీ?
అవును. చాలా తప్పు అది.
అంతే కదా. ఈరోజు నేను వాళ్ళకి సహాయం చేస్తుంటే నన్నే భయపెట్టిస్తున్నారు, నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు ఈరోజు, అలాంటి మాట్లాడి నాకు కూడా భయం వేస్తుంది కదా ఎంతైనా.
అవును. ఓకే. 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 తప్పు. అంటే మనం మంచి చేస్తే మంచి జరుగుద్ది, కానీ అలా మాట్లాడడం తప్పు.
సో నాకు కూడా ఒక్కొక్కసారి టెన్షన్ అనిపిస్తుంది, కానీ దేవుడు ఉన్నాడు
లేదు లేదు, అసలు మీరు టెన్షన్ పడరు. మీరు చాలా మంచి స్టెప్ తీసుకున్నారు, చాలా మంచి చేస్తున్నారు. అండ్ అది వాళ్ళు చేసిన తప్పు కూడా కాదు. హస్బెండ్ చనిపోవడం అనేది భార్య చేసిన తప్పు కాదు కదా, దాన్ని మనం తప్పు.
అంతే కదా. తను అదే
అదే భార్య చనిపోయినప్పుడు భర్తను అలా ట్రీట్ చేయం కదా మనం.
అదే కదా. అంటే అబ్బాయికి ఒక రూల్, అమ్మాయికి ఒక రూల్.
అవును.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మాయి అసలు చదువుకోలేదు, అంటే చిన్న ఏజ్లో మ్యారేజ్ చేసేసారు.
అవును. ఓకే.
అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇందాక మీరు అడిగారు కదా ఎలా చూస్తారు అనేసి.
అవును.
భర్త చనిపోతేనే అందరికీ నేను హెల్ప్ చేస్తాను అని కాదు. ఇక్కడ నేను కొన్ని రూల్స్ పెట్టుకున్నాను.
ఓకే.
అంటే ఫ్యామిలీ సపోర్ట్ లేని వాళ్ళు, ఒక అమ్మాయి రెంట్ హౌస్లో ఉంటూ అండ్ ఆ అమ్మాయి ఎలాంటి అంటే చదువుకోకుండా, అంటే టోటలీ జీరో, తనకి ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాదు.
అదే.
సో అలా కొన్ని రూల్స్ పెట్టుకొని నేను అలాంటి ఫ్యామిలీస్కి నేను అప్పుడు ఓకే అనిపిస్తే ఇంటి వరకు వెళ్తాను. సో అన్నీ మ్యాక్సిమం ఒక 50% నేను ఫోన్లోనే అడిగేస్తాను.
ఓకే. ఓకే.
అన్నీ ఓకే, రెంటెడ్ హౌస్లో ఉంటున్నారా, ఫ్యామిలీతో ఉంటున్నారా, చదువుకున్నారా లేదా, ఏం జాబ్ చేస్తున్నావు. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న సింగిల్ పేరెంట్స్ ఇళ్ళలో పని చేసుకుంటూ, షాపింగ్ మాల్స్లో సేల్స్ గర్ల్స్గా, ఆ శాలరీ ఎక్కడ సరిపోతుంది?
సరిపోతుంది.
ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఒక 10,000 శాలరీలో, 10,000 కూడా లేదు, 8,000, 8,000 శాలరీలో రెంట్ 4,000, తనకు ఉండడానికి ఎలాగో ఇల్లు కావాలి, మరి రెంట్ పే చేసుకుంటే ఎలా చదివిస్తుంది?
అవును. అవును. అవును.
సో నేను వెళ్ళినప్పుడు అడుగుతాను, చాలామంది ఉచిత సలహాలు ఇస్తారు నాకు. గవర్నమెంట్ స్కూల్ ఉంది కదా, అక్కడే ఫుడ్ పెడతారు పిల్లలకి, ఇలాంటి హాస్టల్లో వేసేయాలి. ఇలా ఇంత చెప్పినంత ఈజీ కాదు.
కాదు.
ఆల్రెడీ తను భర్త పోగొట్టుకొని పిల్లల్ని కూడా హాస్టల్లో వేసి తను ఇంకా ఒంటరిగా ఎలా ఉంటుంది, అంతే కదా.
అంతే కదా!
సో గవర్నమెంట్ స్కూల్ అన్నారు, గవర్నమెంట్ స్కూల్ ఫెసిలిటీస్ బాగున్నాయి, ఫుడ్ కూడా ఓకే, అది కాదని చెప్పట్లేదు, నేను మోటివేషన్ చేస్తున్నాను వాళ్ళకి. కానీ భర్త ఉన్నప్పుడు మేము అనుకొని మేము ఇష్టంతో ఆ స్కూల్లో వేసాం మేడం, ఇప్పుడు తను లేడని చెప్పేసి మేము వేరే స్కూల్ చేంజ్ చేయలేము. ఆ జ్ఞాపకాలు వాళ్ళకు ఉంటాయి కదా.
ఏ తల్లిదండ్రులైనా పిల్లలకి మంచి ఫ్యూచరే ఇవ్వాలి అనుకుంటారు.
అది ఎంత కష్టమైన పిల్లలు, అదే వాళ్ళ తండ్రి ఇష్టంతో ఉన్న స్కూలు, ఇప్పుడు ఆఖరి స్కూలు, ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా కలిసి వేరే విషయాల్లో డెసిషన్ తీసుకుంటారో లేదో తెలియదు కానీ, బట్ పిల్లల చదువు విషయాల్లో మాత్రం ఏ స్కూల్ బాగుంటుంది ఏదైనా ఇద్దరు కలిసి డెసిషన్ తీసుకుంటారు.
ఏ సిట్యుయేషన్ మనం కష్టపడైనా వాళ్ళకి. అవును. అవును. పిల్లల విషయంలో తీసుకుంటారు. అవును. ఆ బాధ ఎవరికీ అర్థం కాదు.
అది
అయితే ఎవరైతే మీ దగ్గరికి సహాయం పొందాలి అని వస్తారో మీరు ఇందాక చెప్పినట్టు నేను ఖచ్చితంగా వాళ్ళని వెరిఫై చేస్తాను. వెరిఫికేషన్ తర్వాతే అన్నీ తెలుసుకొని సహాయం చేస్తాను అని చెప్పారు కదా!
అవునండి, అవునండి.
అంటే ఎట్లాంటి క్వెషన్స్ అడుగుతారు వాళ్ళని మీరు?
నేను చాలా పర్సనల్ క్వశ్చన్స్ అయితే అడుగుతాను, వాళ్ళు కూడా ఏం ఫీల్ అవ్వరు.
ఓకే. హ్మ్.
అంటే వేరే ఇప్పుడు చెప్పాను కదా ఇందాక ఒంటరి మహిళల మీద ఒక మంచి ఇంప్రెషన్ లేదు అనేసి, నేను కూడా అడుగుతాను.
అవును.
I mean వేరే రిలేషన్లో ఉన్నారా, లేదంటే ఫ్యూచర్లో ఏదైనా మ్యారేజ్ చేసుకోవాలని ఉందా, ప్లస్ శాలరీ ఎంత వస్తుంది, ప్రతి A to Z నేను కంప్లీట్ వెరిఫై చేస్తాను వాళ్ళని.
హ్మ్. హ్మ్.
పర్సనల్ విషయాలు కూడా నేను కనుక్కుంటాను.
ఓకే.
సో వాళ్ళు చెప్తారు, ఏదైనా ఉంటే మాత్రం నాతో ఓపెన్గా చెప్తారు.
ఓకే. అయితే చాలామంది అట్లా హస్బెండ్ చనిపోయినప్పుడు కానీ, అట్లాంటి సిట్యుయేషన్స్‌లో ఉన్నప్పుడు ఇంకా వద్దు లైఫ్ చనిపోదాము అని కూడా అట్లాంటి సిట్యుయేషన్స్ కూడా ఎళ్ళిపోతారు. చాలా మెంటల్లీ లో ఉంటారు.
ఉన్నారండి. నేను చాలా ధైర్యం చెప్తున్నాను వాళ్ళకి. ఎంత ధైర్యం చెప్తున్నానంటే ఇప్పుడు వాళ్ళకి నేను ఇచ్చిన ధైర్యం వల్లనే వాళ్ళు ఇంకా ఉంటున్నారు. లేదంటే మేడం అసలు చాలా డిప్రెషన్ అయిపోతున్నారు.
హ్మ్.
మీరు ఒక్కొక్క సింగిల్ పేరెంట్ని చూడండి, 35 ఏజు, 25 ఏజు, ఎంత మెచ్యూర్డ్గా అంటే ఒక ఏజ్ అయిన వాళ్ళకి కనిపిస్తారు.
అవును.
అంటే టెన్షన్స్.
అవును.
ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులే ఉంటారు. ఇప్పుడు తండ్రి లేనప్పుడు తల్లి ఒక్కతే ఉంటుంది. ఇప్పుడు ఆ తల్లి కూడా ఏమన్నా జరిగితే, నాకేమన్నా జరిగితే పిల్లల ఫ్యూచర్ ఏంటి?
ఏంటి?
ఇప్పుడే నేను బతికున్నప్పుడే నా పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు.
అవును. అవును. ఆ ఆవేదన ఎక్కువగా ఉంటుంది.
మరి ఆ టెన్షనే ఎక్కువ.
అవును.
ప్రతి సింగిల్ పేరెంట్ నాతో అదే పడుకున్నప్పుడు మాకు అదే టెన్షన్ అవుతుంది మేడం, నిద్ర రావట్లేదు అసలు సరిగా, పిల్లలు ఏమన్నా అడిగితే మేము కొనిచ్చలేకపోతున్నాము ఏదైనా.
అవును.
ముందు అసలు నేను మంత్లీ వన్స్ ఈ సర్వీస్ చేద్దాము సింగిల్ పేరెంట్స్కి అనుకునేదాన్ని. తర్వాత వీక్లీ వన్స్ అయిపోయింది, వీక్లీ ట్వైస్ అయిపోయింది. ఇప్పుడు డైలీ సింగిల్ పేరెంట్స్కి నేను సర్వీస్ ఇద్దాము, నా వల్ల అట్లీస్ట్ వాళ్ళ లైఫ్ సెట్ అవుతుంది, ఆ పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి నేను చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాను. ఇప్పుడు ఎవ్వరు నాకు ఏది చెప్పినా కానీ నేను ఇలా వింటాను, అలా వదిలేస్తాను. కానీ నేను అనుకున్నది ఏం చేయాలనుకుంటున్నానో, వాళ్ళకి ఉపాధి అని చెప్పారు కదా, ఆ ఉపాధి గురించి నేను కొన్ని ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేశాను.
అవును. ఓకే.
అది అయ్యేంత వరకు నా ఈ పోరాటం అన్నది నేను ఆపను.
ఓకే. సో అత్తమామ సపోర్ట్ కానీ మీ హస్బెండ్ సపోర్ట్ కానీ ఎలా ఉంటుంది?
స్టార్టింగ్ చెప్పాలంటే వాళ్ళకు కూడా అర్థం కాలేదు. స్టార్టింగ్ నాకే <laughs> అర్థం కాలేదు. అంటే ఈ డెసిషన్ కరెక్టా? రాంగా అని. బట్ నేను కొన్ని వాళ్ళకి తెలియకుండా నేను కొన్ని వెరిఫికేషన్ వెళ్ళడం గానీ, హెల్ప్ చేయడం కానీ అలా చేశాను. బట్ స్టార్టింగ్ మాకు కూడా కొన్ని ఇష్యూస్ జరిగాయి. తర్వాత తర్వాత నేను సింగిల్ పేరెంట్స్ ఇష్యూస్ నేను ఈయనకి చెప్పడంతో తర్వాత అన్నీ సర్దుకున్నాయండి. తర్వాత నిజంగా మా హస్బెండ్‌కి నేను చేస్తున్న సేవ కావచ్చు, ఏదైనా నేను ఆ దేవుడే మా హస్బెండ్ మైండ్ కొంచెం చేంజ్ చేసి తను ఈరోజు నాకు ఫుల్ ఫ్లెడ్జ్‌గా సపోర్ట్ ఉంటారు.
సూపర్.
స్టార్టింగ్ తను కూడా భయపడి నన్ను వెనక్కి లాగారు. బట్ తర్వాత అర్థమైంది ఇక్కడ స్టూడెంట్స్, ఒంటరి మహిళలకు వాళ్ళ ఫ్యూచర్ బావుంటుంది మన సర్వీస్ ఇస్తే అని చెప్పేసి ఈరోజు నన్ను తను ముందుకు నడిపిస్తున్నారండి.
ఓకే.
ఆ విషయంలో నేను చాలా రుణపడి ఉంటాను. అండ్ ఇంకొకటి మా పాప ఎల్‌కేజీ. అందరూ కూడా అదే అంటారు. ఇంత చిన్న పిల్లల్ని పెట్టుకొని నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నావు ఫ్యామిలీ సపోర్ట్.
అవునవును.
ఈరోజు వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను.
సూపర్. సో అయితే ఒంటరి మహిళలు చాలా ఇబ్బందులతో మీ దగ్గరికి వస్తూ ఉంటారు.
అవునండి.
ముఖ్యంగా అంటే ఎక్కువగా మీరు చూసే ప్రాబ్లమ్స్ ఏంటి?
చెప్తుంటారు వాళ్ళు. మా హస్బెండ్ ఉన్నప్పుడు అందరూ వచ్చారు. మంచిగా పార్టీ చేసుకునేవాళ్ళు, మంచిగా తాగి తినేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు కూడా మా ఇంటికి రావడం లేదు అని చెప్తుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మీలో మీ కుటుంబంలో ఎవరైనా ఒక మహిళ ఒంటరిగా ఉంది అంటే వాళ్ళ బాగోగులు చూడండి. మీరు ఒక 1 రూపీ సహాయం చేయకపోయినా అట్‌లీస్ట్ మీరు ఉన్నారు. ఒక మంచి మంచి చెడు వెళ్ళి పలకరించినా చాలండి.
అవును. సో అంటే ఒంటరి మహిళలకి ఎట్లాంటి హెల్ప్ అందితే బాగుంటుంది అని అంటారు మీరు, మీ ఉద్దేశంలో?
వాళ్ళకి చాలా ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళ లైఫ్ జీరో అసలు చెప్పాలంటే. ఏం లేదు లైఫ్ వాళ్ళది.
ఓకే.
సో, ప్రెజెంట్ నేను వాళ్ళకి ఒక ఉపాధి అన్నది కలిగిద్దామనేసి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ నేను ప్లాన్ చేస్తున్నాను. సో, వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. నా దగ్గర ఒక దాదాపు ఒక 300 ప్లస్ సింగిల్ పేరెంట్స్ ఉన్నారు. సో, వాళ్ళందరూ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ పెడితే సర్వీస్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
బట్ ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టడానికి నాకు బేసిక్ సపోర్ట్ నాకు లేదు. అందుకని ఇది చాలా పోస్ట్పోన్ చేసుకుంటూ నేను వెయిట్ చేస్తున్నాను యాక్చువల్లీ.
ఓకే.
అంటే స్టార్ట్ చేయాలి అన్నా కానీ కూడా మనకి కంప్లీట్ బిల్డింగ్ అన్నది కావాలి.
అవును.
ప్లస్ ఈ సింగిల్ పేరెంట్స్ అక్కడ ఉండాలి. చాలా పెద్ద ప్రాసెస్ అది. సో వాళ్ళకి ఉపాధి కలిగిస్తే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు ముందుకు వెళ్తారు.
ఓకే. సో అంటే ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, చాలా నిస్వార్థంగా అందరి బాధలను మీరు ఆ ప్లేస్లో ఉండి ఆలోచించి మరి ఇంతమందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఏమైనా పురస్కారాలు అందాయా మీకు?
అవును. అవును. వచ్చాయండి. ఒక పాన్ ఇండియా అవార్డు వచ్చింది అండ్ శ్రీశక్తి అవార్డు వచ్చింది.
సూపర్.
సో కొన్ని అవార్డ్స్ వచ్చాయి మనకి. అండ్ కోట నీలిమ గారు తన చేతుల మీద అవార్డు ఇచ్చారు.
సో అంటే ఈ ఒంటరి మహిళల సంక్షేమానికి ఇంకా ఏ విధంగా కృషి చేస్తున్నారు మీరు?
సో ప్రస్తుతానికి అయితే నేను ఎడ్యుకేషన్ పరంగా అయితే సపోర్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ స్టెప్ నేను రీసెంట్గా వాళ్ళకి అంటే సింగిల్ పేరెంట్స్ మీద ఎల్ఐసి ఇన్సూరెన్స్ వేయించానండి. ఎందుకంటే ఇప్పుడు సడన్గా వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు. హస్బెండ్ చనిపోయాక వాళ్ళకి సేవింగ్స్ అనేది ఏది లేదు. సో అందుకని ఇది బాగా ఆలోచించాను, వీళ్ళకి ఫ్యామిలీకి ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. సో ప్రెజెంటే కాదు ఫ్యూచర్ కూడా నేను ఆలోచించాను వాళ్ళ గురించి. సో ఫ్యూచర్లో పిల్లలకి హయ్యర్ స్టడీస్ కోసం కావచ్చు, మ్యారేజ్ పర్పస్ కావచ్చు, అంటే ఇప్పుడే నీకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, నీకు మళ్ళీ ఆ టైంలో మీరు ఏజ్ అయిపోతుంది, అప్పుడు మీరు ఉంటారో లేదో తెలీదు. పిల్లలు సేఫ్ జోన్లో ఉంటారు ఒక 15-20 వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకి పెళ్ళి ఏజ్కు కావచ్చు, అప్పుడు ఎవరు సహాయం చేస్తారు మీకు? సో ఇది కొంచెం నేను ఆలోచించి వాళ్ళకి నేను ఎల్ఐసి ఇన్సూరెన్స్ అని నేను ఆ సింగిల్ పేరెంట్ మీద ఒక 10 lakhs policy వేయించానండి.
అవును. ఓకే.
యా, ఇప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్కి వాళ్ళు గోల్డ్ కొనలేరు, ఒక ల్యాండ్ కొనలేరు, సేవింగ్ చేయలేరు ఆ ఉన్న శాలరీలో.
అవును. అవును.
సో కాబట్టి ఇది ఒక ఫ్యూచర్లో మీకు సేవింగ్స్ అని చెప్పేసి ఎల్ఐసి అనేది నేను వేయించాను.
సో ఇందాక మీరు ఫ్యూచర్లో ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇంకా ఇవి ఒంటరి మహిళల కోసము అన్నప్పుడు ఫ్యూచర్లో ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా రన్ చేద్దాం అనుకుంటున్నాను అన్నారు కదా, అసలు ఎందుకు ఓల్డ్ ఏజ్ హోమ్ రన్ చేద్దాం అనుకుంటున్నారు?
అవునండి. అవునండి.
దాని వెనుక ఏమైనా కారణం ఉందా?
నన్ను చాలామంది ఫ్రంట్ ఆఫీస్గా కావచ్చు, లేదంటే ఏమంటారు ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా అనేసి నాకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. సో నేను మళ్ళీ అదే టైంలో నేను సింగిల్ పేరెంట్స్ని కూడా అడుగుతున్నాను, ఈ ఏరియాలో మీరు వెళ్ళి చేయగలుగుతారా, సమ్ శాలరీ ఇస్తారు వెళ్తారంటే వాళ్ళు కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు. అంటే మేడం చాలా లాంగ్ అవుతుంది, మళ్ళీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మేము ఇంటి దగ్గర ఉంటే ఆ టైంకి మేము వచ్చేస్తాము, పిల్లలకి మళ్ళీ తినిపించి మేము మళ్ళీ పనికి వెళ్ళిపోతాము, మళ్ళీ వేరే ఏరియాలో వెళ్ళి మేము వాళ్ళని పెద్దవాళ్ళని చూడాలంటే ఇక్కడ పిల్లలు అన్నది చాలా స్ట్రగుల్ అవుతారు అని చెప్పి అన్నారు. సో ఇది నేను అంతకు ముందు మాత్రము వాళ్ళతో కలిసి ఒక హోటల్ ఏదైనా ఓపెన్ చేద్దాము అనుకున్నాను.
ఓకే.
ఎందుకంటే వాళ్ళందరికీ మంచి టాలెంట్ ఉంది, కర్రీస్ కావచ్చు, ఏదో పిండి వంటలు కావచ్చు, పచ్చళ్ళు కావచ్చు. ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు చేస్తారు కదా, యాజ్ it is hotel స్టైలే వస్తుంది అసలు.
ఓకే.
అంత మంచి విద్య ఉంది వాళ్ళకి. కాకపోతే వాళ్ళకి సపోర్ట్ లేదు. అంటే పిల్లలు చూసుకోవాలి, అదే ఆ దాంట్లో ఉన్నారు వాళ్ళు. సో మనమే ఎందుకు పెట్టొద్దు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్?
అవును.
సో చాలామంది మనల్ని అప్రోచ్ అవుతున్నారు కదా అనేసి నేను డెసిషన్ తీసుకున్నాను. రీసెంట్గా ఒక సార్ కాల్ చేశారు నాకు. తన ఏజ్ ఒక 75 ఏజ్ ఉంటుంది. సో ఆ సార్ కూడా సేమ్ యాజ్ it is వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా 90+ ఉన్న వాళ్ళు ఉన్నారంట. ఎంత బాధపడ్డారంటే వాళ్ళు, మేము ఏజ్లో ఉన్నప్పుడు మేము కూడా చాలా మందికి హెల్ప్ చేసాము, అన్నీ చూసాము. బట్ ఈరోజు మా పేరెంట్స్తో మేము టైం స్పెండ్ చేయాలి అంటే అందరూ కొడుకు కోడళ్ళు ఇంట్లో ఉన్న పిల్లలు అందరూ కూడా బిజీ షెడ్యూల్ అయిపోయింది. సో మా పేరెంట్స్తో మాట్లాడడానికి ఎవరు లేరు, అది చాలా బాధపడుతున్నారు అందరూ కూడా.
అవును.
సో నేను సింగిల్ పేరెంట్స్ని అడిగాను, మనం ఓల్డ్ ఏజ్ హోమ్ పెడితే మరి మీరు రెడీగా ఉన్నారా అని. ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంతకన్నా మంచి ఛాన్స్ మాకు రాదు మేడం, ఖచ్చితంగా మీరు ఓపెన్ చేస్తే మేము వాళ్ళకి సేవ చేసుకుంటాము అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. నాకంటూ ఒక మంచి ఒక బిల్డింగ్ ప్లేస్ దొరికితే మాత్రము నేను ఖచ్చితంగా ఓల్డ్ ఏజ్ హోము ఒక బ్రాంచెస్ కూడా ఓపెన్ చేసి ఏదైతే మిస్ అవుతున్నారో ఓల్డ్ ఏజ్ వాళ్ళు, ఇప్పుడు ఆంటీ అంకుల్ ఉంటారు కదా, ఏదైతే మిస్ అవుతున్నారో సో వాళ్ళు ఎండింగ్ లైఫ్లో మనం అది కొంచెం వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్గా మాట్లాడుతూ అంతకన్నా ఇంకేముంటుందండి. వీళ్ళు ఒంటరిగా ఉన్నారు, వాళ్ళు ఒంటరిగా ఉన్నారు.
అవును.
సో వీళ్ళని ఒక దగ్గర మనము స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని నాకు ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నది నాకు ఫిక్స్ అయిపోయాను అప్పటి నుంచి. బట్ యా అండి.
నిజంగా చాలా మంచి ఆలోచన. యాహ్! అయితే ఒంటరి మహిళలకి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సాయం అందితే బావుంటుందనుకుంటున్నారు మీరు?
సో ప్రభుత్వము ఒంటరి మహిళలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ గవర్నమెంట్ ఇస్తుంది, చాలా సంతోషం. అది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ ఒంటరి మహిళలకు. డెత్ సర్టిఫికేట్ మీ ఎంక్వైరీ మీకు ఉంటుంది, అన్ని ఎంక్వైరీ చేసుకొనే ఇస్తారు. సో వీళ్ళ ఒంటరి మహిళలకి దయచేసి నా సైడ్ నుంచి widow pension and double bedroom వస్తే ఇంకా చాలా హ్యాపీ. నేను ఈ స్టెప్ తీసుకున్న దాంట్లో ఒక్క మెట్టు వాళ్ళ కోసం నేను కృషి చేసినట్టు ఉంటుంది అది, అంతే.
అవును. సో, అంటే ఇప్పుడు మీకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా, మీతో కలిసి పని చేయాలి అనుకోని, అందరికీ సహాయం చేయాలని మీలాగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా రెడీగా ఉన్నా, లేదు అంటే ఒంటరి మహిళలు ఇలా పిల్లల కోసం కానీ, వాళ్ళ కోసం కానీ, ఉపాధి కోసం కానీ మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా సంప్రదించాలి?
అవునండి.
ఎక్కడ అవైలబుల్‌గా ఉంటారు? అలాగే మీ ఫోన్ నెంబర్ ఏదైనా ఉంటే చెప్పండి.
అండి, RJ inspiration hands YouTube channel ఉంది. నా మొబైల్ నంబరు 8106554639 అండ్ ఇంకొక నెంబర్ ఉందండి 9100154639.
సో ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను ఆర్జే ఇన్స్పిరేషన్ నుంచి నేనే ఎంత బిజీ ఉన్నా కానీ కూడా నేను కలుస్తాను. నాకు కాంటాక్ట్ చేయండి. ఈరోజు కాకపోయినా రేపు మనం ఒక అపాయింట్మెంట్ తీసుకొని డెఫినెట్గా కలుస్తాము. నేను కూడా కలవాలి అని నేను కూడా చాలా వెయిట్ చేస్తుంటాను. చాలా కాంటాక్ట్స్ వస్తున్నాయి, ప్రతి ఒక్కరిని కూడా కలుస్తాను. సో ఆర్జే ఇన్స్పిరేషన్ అని చెప్పేసి ఎవరైనా మీకు కాల్ చేసి డబ్బులు అడిగితే మాత్రము మీరు ఎవ్వరికి కూడా ఇవ్వద్దు. ఆర్జే హెల్పింగ్ కోసమే ఉంది కానీ ఇలా మనీ తీసుకోవడం లేదు. సో ఒక అప్లికేషన్ ఫామ్కి కూడా నేను డబ్బులు తీసుకోను. ఏదున్నా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏదున్నా నేను చూసుకుంటాను, అంతే అంతే.
నిజంగా చాలా బాగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ ప్లేస్లో ఉండి వాళ్ళకి ఏం కావాలో ఆలోచిస్తున్నారు.
అంతే అండి.
నిజంగా ఇట్లాంటి సహాయాలు ఇంకా చేయాలని కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you, thank you.
So మరి చూసారు కదా, ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.